METRO UDAYAM news కి స్వాగతం. కరీంనగర్ జిల్లాలో ఈ రోజు జమ్మికుంట మండలంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా భారతీయ మానవ హక్కుల మండలి కరీంనగర్ జిల్లా స్పోక్స్ పర్సన్ మహమ్మద్ చాంద్ పాషా ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర చైర్మన్ షేక్ చాంద్ పాషా ఆదేశాల మేరకు ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో భారతీయ మానవ హక్కుల మండలి కరీంనగర్ స్పోక్స్ పర్సన్ మహమ్మద్ చాంద్ పాషా మీడియాతో మాట్లాడారు.
రోజు మానవ హక్కుల మండలి ఈరోజు మానవ హక్కుల మండలి ఈ శుభ సందర్భంగా మనం ఈ జమ్మికుంటలో కేక్ కట్ చేసుకుని ఈరోజు మన సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఈరోజు ఎదుర్కొంటున్న సమస్యలు, డబ్బు అనే అహంకారంతో పేద పేద ప్రజల మీద గొంతును నొక్కేటప్పుడు ఈ ఐహెచ్ఆర్సి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విధంగా ప్రజలలో చైతన్యం, మార్పు, సభ్య సమాజంలో జరుగుతున్న అన్యాయాల మీద మన ఐహెచ్ఆర్సి హ్యూమన్ రైట్స్ కో ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ప్రతి పేదవాడికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ సభ్య సమాజంలో అనేక రకాల పేపర్లు కానీ, మీడియా ద్వారా కానీ, అన్ని ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో ఈరోజు ఏం చూస్తున్నామంటే సభ్య సమాజంలో ఏదో ఒక కోణంలో ఈరోజు ఏదో ఒక సమస్య మీద ప్రజలు, పేద ప్రజల మీద ఏంటంటే డబ్బు అనే అహంకారంతో పేద ప్రజల మీద వాళ్ళ హక్కులను ఉల్లంఘించడం వల్ల వాళ్ళు రకరకాల సమస్యలతోటి చెప్పలేక చెప్పలేని పరిస్థితిలో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ కానీ ఈరోజు గవర్నమెంట్లో గవర్నమెంట్ అవేర్నెస్ ఏంటంటే అన్నీ ఉన్నాయి కానీ అల్లున్నోట్లే శని అన్నట్టు అన్నీ ఉన్నాయి, అల్లున్నోట్లే శని అట్టు శని ఉన్నట్టు ఈరోజు సముద్రం నిండా నీళ్లున్నాయి కానీ ఎండిపోయిన భూమి వరకు నీళ్ళు వస్తలేవు. అంటే సముద్రంలో వర్షం పడితే లాభం లేదు, ఎక్కడ పడాలి వర్షం? ఎండిపోయిన భూమి మీద వర్షం పడితేనే లాభం ఉన్నది. అట్లనే ఈ హెచ్ఆర్సి అనేది పేద ప్రజల గుండెల్లో ఉండేది హెచ్ఆర్సి. అందుకోసమే ప్రతి ప్రతి ఈరోజు రాత్రి పన్నెండు ఒంటి గంటకు ఫోన్ వస్తుంది, అయ్యా మా పరిస్థితి బిడ్డ అడ్డం తిరిగింది, గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ లేడు, మా పరిస్థితి తల్లి బిడ్డ కష్టమే, బతకడం కష్టం అని ఫోన్స్ వస్తే మేము లిఫ్ట్ చేసి మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు ఆ సందర్భంలో హాస్పిటల్లో పోయి మేము తప్పు చేసే వాళ్ళ గుండెల్లో చప్పు చేసే వాళ్ళ వాళ్ళ ఎన్నుపూసలో వణుకు పుట్టే విధంగా ఐహెచ్ఆర్సి మీ ముందుంటూ తోడ్పడుతూ ఉంటుందని ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను. తస్మా జాగ్రత్త. ఈరోజు ఈ జమ్మికుంట నియోజకవర్గం, హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట అంతర్జాతీయ మార్కెట్ స్థాయిలో, తార స్థాయిలో ఒక పేరు పొందింది. ఈరోజు రైల్వే స్టేషన్ కానీ, మార్కెట్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఆ జ్యువెలర్స్ కానీ ఏ రకంగా చూసుకున్నా మన జమ్మికుంట నెంబర్ వన్ స్థానంలో ఉన్నది. కాబట్టి ఎక్కువ ఎక్కువ ఎక్కువగా తలెత్తటి సమస్య తలెత్తే సమస్యలు ఏంటంటే హాస్పిటల్లో మా పిల్లగానికి కిడ్నీ సమస్యలు ఉన్నాయి, మా పాపకు హాస్పిటల్లో బిల్లులు కట్టే స్థాయి లేదు, మా పరిస్థితులు గివి ఉన్నాయి, ఎవరు కూడా పట్టించుకుంటలేరు, మా సమస్యలు గివ్వి, మా ఇన్ మా ఇంట్లో ఈ పరిస్థితి ఆ పరిస్థితి, అలాంటి పరిస్థితులు అప్పుడు వాళ్ళకు హద్దుకు చేర్చుకుని వాళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు కానీ, భార్యాభర్తల భార్యాభర్తల విడాకుల సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలు అయినా కూడా మనకు ఇలా ఈ సంస్థలో లేడీస్ కూడా ఉంటారు. వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళను, దూరంగా ఉన్న వాళ్ళను కలిపి వాళ్ళ ఒక జీవితానికి ఒక ముందుంటూ వాళ్ళ జీవితానికి ఒక మార్గాన్ని చూపించే దశలో మా హెచ్ఆర్సి ముందుంటూ ఈరోజు సభ్య సమాజానికి గవర్నమెంట్కు కానీ మేము ఎల్లవేళగా వాళ్ళకు చేదోడు వాదోడుగా మేము గవర్నమెంట్కు సహకరిస్తూ మేము వాళ్ళ యొక్క అడ్వైజింగ్ తీసుకుంటూ వాళ్ళకు ఏ విధంగా ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అక్కడ మేము ముందుంటూ వాళ్ళకు మేము hundred percentage one thousand percentage రాత్రి పన్నెండు కానీ ఒకటి కానీ రెండు కానీ మా హాస్పిటల్లో మా పాప డెలివరీకి ఉన్నది, తల్లి పాప కష్టం అంటున్నారు అన్నప్పుడు ఏ ఆదివారం రోజు ఈరోజు
మానవ హక్కుల మండలి
ఒకటి చెప్పండి.
ఈరోజు మానవ హక్కుల మండలి ఈ శుభ సందర్భంగా మనం ఈ జమ్మికుంటలో కేక్ కట్ చేసుకుని ఈరోజు మన సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఈరోజు ఎదుర్కొంటున్న సమస్యలు, డబ్బు అనే అహంకారంతో పేద పేద ప్రజల మీద గొంతును నొక్కేటప్పుడు ఈ ఐహెచ్ఆర్సి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విధంగా ప్రజలలో చైతన్యం, మార్పు, సభ్య సమాజంలో జరుగుతున్న అన్యాయాల మీద మన ఐహెచ్ఆర్సి హ్యూమన్ రైట్స్ ప్రో ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ప్రతి పేదవాడికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ సభ్య సమాజంలో అనేక రకాల పేపర్లు కానీ, మీడియా ద్వారా కానీ, అన్ని ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో ఈరోజు ఏం చూస్తున్నామంటే సభ్య సమాజంలో ఏదో ఒక కోణంలో ఈరోజు ఏదో ఒక సమస్య మీద ప్రజలు, పేద ప్రజల మీద ఏంటంటే డబ్బు అనే అహంకారంతో పేద ప్రజల మీద వాళ్ళ హక్కులను ఉల్లంఘించడం వల్ల వాళ్ళు రకరకాల సమస్యలతోటి చెప్పలేక చెప్పలేని పరిస్థితిలో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ కానీ ఈరోజు గవర్నమెంట్లో
గవర్నమెంట్ అవేర్నెస్ ఏంటంటే అన్నీ ఉన్నాయి కానీ అల్లున్నోట్ల శని అన్నట్టు అన్నీ ఉన్నాయి, అల్లున్నోట్ల శని అట్టు శని ఉన్నట్టు ఈరోజు సముద్రం నిండా నీళ్లున్నాయి కానీ ఎండిపోయిన భూమి వరకు నీళ్ళు వస్తలేవు. అంటే సముద్రంలో వర్షం పడితే లాభం లేదు, ఎక్కడ పడాలి వర్షం? ఎండిపోయిన భూమి మీద వర్షం పడితేనే లాభం ఉన్నది. అట్లనే ఈ హెచ్ఆర్సి అనేది పేద ప్రజల గుండెల్లో ఉండేది హెచ్ఆర్సి. అందుకోసమే ప్రతి ప్రతి ఈరోజు రాత్రి పన్నెండు ఒంటి గంటకు ఫోన్ వస్తుంది, అయ్యా మా పరిస్థితి బిడ్డ అడ్డం తిరిగింది, గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ లేడు, మా పరిస్థితి తల్లి బిడ్డ కష్టమే, బతకడం కష్టం అని ఫోన్స్ వస్తే ఆయా మేము లిఫ్ట్ చేసి మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు ఆ సందర్భంలో హాస్పిటల్లో పోయి మేము ఏ విధంగా సర్వీస్ చేయాలో, ఏ విధంగా సేవ చేయాలో ఆ విధంగా సేవ చేసి మేము ప్రజలలో చైతన్యం చేసి మనం ప్రజలలో మార్పును తీసుకొస్తున్నాం. ఏంటంటే ఈరోజు ఈ ఐహెచ్ఆర్సి ఏం జరుగుతుందంటే చూ చూస్తే సబ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే హే ఉన్నారా లేరా, చీమకు చీమ కుట్టినట్టు కూడా అన్యాయం జరుగుతున్న వాళ్ళకు అర్థమైతలేదు. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అవినీతి జరుగుతుందో అక్కడ ఐహెచ్ఆర్సి ముందుండి ఎప్పటికప్పుడు గవర్నమెంట్తో కోఆర్డినేటింగ్ చేసుకుంటూ పేద ప్రజలకు అన్యాయం జరిగే దిశలో అక్కడ ముందుంటూ మన ఐహెచ్ఆర్సి ముంగటికి పోతుంటూ, తర్వాత మన జమ్మికుంట హుజురాబాద్ నియోజక హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక అద్భుతమైన మార్కెటింగ్ కానీ ఈరోజు మనకు ఈ జమ్మికుంట ప్రాంతంలో కాటన్ మిల్స్ ఉన్నాయి, తర్వాత రైస్ మిల్లు ఉన్నాయి, తర్వాత cotton mill, jewellers, shopping malls, Apna Bazaar, super market, petrol pumps, market, అంతర్జాతీయ మార్కెట్, తెలంగాణలోనే టాప్ మార్కెట్ ఏరియా జమ్మికుంట. ఇక్కడ జమ్మికుంటలో రకరకాల సమస్యలు, రోజుకో సమస్య మా నోటీసులకు వస్తుంది. కానీ తస్మా జాగ్రత్త. ఈరోజు మీరు ఏమనుకుంటున్నారు, రైతుల కాడ కానీ ఎక్కడైనా కానీ ఏ సమస్య ఉన్నా కూడా ఐహెచ్ఆర్సి మేము మీ ముందుండు మీ ముందు ఉంటూ మీకు మేము ఏ ఎల్లవేళలా twenty four into seven twenty four into seven మీకు సర్వీస్ చేయడానికి మేము ముందుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరుగుతున్నది. దయచేసి మీరు అందరూ దీనిని దృష్టిలో పెట్టుకుని మీరు మా హెచ్ఆర్సికి సహకరించండి. ప్రథమంగా ముఖ్యంగా ఏం జరుగుతున్నదంటే ఈరోజు చిన్నపిల్లలు హోటళ్ళల్లో, ఇటుక బట్టీలలో ఈరోజు చిన్నపిల్లలతో ఏం జరుగుతున్నది, ఇంత గవర్నమెంట్ అవేర్నెస్ తీసుకొచ్చి ప్రోగ్రామ్స్ తీసుకొచ్చినా కూడా ఎక్కడ చూసినా బాల్య వివాహాలు, ఎక్కడ చూసినా చిన్న పద్దెనిమిది సంవత్సరాల నిండలే పెళ్లి చేసుకున్నారు, లవ్ మ్యారేజ్, ఇవన్నిటికి ఏం జరుగుతున్నదంటే ఇంత గవర్నమెంట్ కంట్రోల్ చేసినా కూడా ఎక్కడో కాడ తప్పులు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా తప్పులు జరిగినా తప్పులు చేసేటోళ్ళైనా జాగ్రత్తగా ఉండి వాళ్ళ తప్పు చేసే వాళ్ళ గుండెల్లో తప్పు చేసే వాళ్ళ.